మనసుకు ఒక ముఖం పరమాత్మ, ఒక ముఖం ప్రపంచం. sadguru శివానంద భగవానులు చెప్పారు, వైరాగ్యము అంటే విశేషమైన రాగం, ఒకదాని మీద విశేషమైన ఇష్టం. విశేషమైన రాగం ఆ బొమ్మ పరమాత్మ మీద ఉంటే చాలు. తపస్సుకి భగవాన్ ఏం నిర్వచనం చెప్పారంటే, తను తాను తెలుసుకోవటం కంటే పెద్ద తపస్సు లేని లేదు. అది వస్తున్నా కొద్దీ కోరికలు పోతాయి, అది వస్తున్నా కొద్దీ కోరికలు పోతున్నా కొద్దీ శాంతి ఏర్పడుతుంది, శాంతి వస్తున్నా కొద్దీ స్వరూప దర్శనం అప్రయత్నంగా లభిస్తుంది అని ఆదిశంకర్లు బోధ. ఆలోచనతో వదిలిపెట్టినవి పోవట్లేదు, అవగాహనతో వచ్చినవి మళ్ళీ రావట్లేదు. మన ఆలోచనలు ఆపాలని ప్రయత్నం చేస్తున్నాం, కానీ కోరిక నేను అనేది రాగాన్ని అసలు పట్టించుకోవట్లేదు. రాగం చేస్తూ కల్పిస్తున్న అశాంతిని చూడట్లేదు, అశాంతి తపస్సును ఎలా దూరం చేస్తుందో కూడా చూడట్లేదు. ఈ మూడు మాటల్లో ఇవాళ ఆదిశంకర్లు వారు మనకు అనుగ్రహం చేశారు.